Hello, welcome to my channel Vruthika and Nithya. ఈరోజు మనం ఎంతో టేస్టీ అయిన దోశని ఎలా వేసుకోవాలో చూద్దాము. ఈ దోశ అప్పటికప్పుడు రుబ్బుకొని కూడా చేసుకోవచ్చు, లేకపోతే నైట్ ఫర్మెంట్ చేసి చేసుకోవచ్చు, డైరెక్ట్ ఫ్రిడ్జ్లో పెట్టి కూడా ఇది చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ దోశ ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు మనం చూద్దాము. కావాల్సిన పదార్థాలు: మూడు గ్లాసుల బియ్యం వేసుకుంటున్నాను. మూడు గ్లాసుల బియ్యానికి ఒక గ్లాసు మినపప్పు తీసుకోవాలి. మరి హాఫ్ గ్లాస్ ఏమో శనగపప్పు తీసుకోవాలండి. ఇవన్నీ మంచిగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్నాక ఇదిగోండి ఇట్లా ఒక త్రీ అవర్స్ నానబెట్టినా పర్వాలేదు, ఒక టైం ఉన్న వాళ్ళైతే ఎయిట్ టు నైన్ అవర్స్ నానబెట్టుకొని ఇప్పుడు బియ్యం గిట్ట మొత్తం మంచిగా మళ్ళీ ఇంకొకసారి వాష్ చేసేసుకోవాలండి. వాష్ చేసేసుకొని మనం ఈ బియ్యము పప్పు అంతా తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. జార్లో వేసుకున్నాక ఇప్పుడు మనం కొంచెం రైస్ తీసుకోవాలండి. రైస్ నేనైతే దీనికి ఒక రెండు పిడికిలు తీసుకుంటున్నాను. మనకు ఎంత కావాలో అంతే మిక్సీ పట్టేసుకొని మిగతా బియ్యము పప్పు అన్నీ తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఎప్పుడు కావాలంటే అప్పుడు రుబ్బుకొని తీసి తినేయొచ్చండి. ఇందులోనే నేను టూ మీడియం సైజ్ ఆనియన్స్ వేసాను. ఈ ఆనియన్స్ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం లైట్గా అంటే హాఫ్ టీ స్పూన్ అంతా షుగర్ వేసుకోవాలి. కొంచెం కలర్ బాగా వస్తాయి షుగర్ వేస్తే. ఇప్పుడు కొంచెం తగినన్ని వాటర్ వేసేసుకోవాలి. ఇది ఓన్లీ వన్ టైమే వేసుకోవాలి. ఆనియన్స్ అండ్ రైస్ ఊరికూరికే వేసుకోవద్దు, ఒకటే టైం వన్ టైం వేసేసుకొని ఇది వండి ఇట్లా మిక్సీ పట్టేసుకోవాలి. మనకి ఎంత పిండి కావాలంటే అంత పిండి తీసుకోవాలి. నేనైతే ఇది నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేసి వేస్తున్నాను. నేను ఫర్మెంట్ చేయనండి, నైట్ డైరెక్ట్ ఫ్రిడ్జ్లో పెట్టేసి మార్నింగ్ తీసి మార్నింగ్ తీసి ఇది వేసేస్తానండి. చూడండి, ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని కొంచెం లిక్విడ్గానే ఉండాలి, మరి అంత థిక్గా ఉండొద్దు. ఇలా నేను దోశ ప్లెయిన్ దోశనే వేస్తున్నాను. ప్లెయిన్ దోశ వేసేసి కొంచెం తగినంత ఆయిల్ వేసేసి మంచిగా కొంచెం రెడ్డిష్ కలర్లో వచ్చాక మనం దీన్ని తీసేసుకోవాలి. కొంచెం కింది నుంచి తీస్తూ ఉండాలి, అప్పుడు దోశ అనేది చాలా బాగా వస్తుంది. చూడండి, ఇట్లా మంచిగా తీసేసి చూడండి ఫోల్డ్ చేస్తున్నాను. ఇలా ఫోల్డ్ చేసేసి తీసుకోవడమే, సర్వ్ చేసుకోవడమే. ఇప్పుడు మనము ఈ దోశ చాలా క్రిస్పీగా ఉంటుంది. మనం ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. ఇది ఫర్మెంట్ అయిన దానికి అప్పటికప్పుడు వేసుకునే దానికి కొంచెం కలర్ అండ్ టేస్ట్ డిఫరెంట్గా ఉంటాయి, ఇది గమనించగలరు. మీరు కూడా ఈ దోశని ఇంట్లో ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.